Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సుప్రీంకోర్టులో వైసీపీ ప్రభుత్వానికి కూడా ఎదురు దెబ్బ తగిలింది. ఇంతటికి ఎందుకు ఏంటి అనేది తెలుసుకునే ముందు మీరు కనుక Telugu Focus TV channel first time చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే వైసీపీకి మరోసారి ఎదురు దెబ్బ తగిలింది. అంటే పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు వ్యవహారంలో జోక్యం చేసుకోమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం అంటే ఈసీ నియామకాలపైన కూడా జోక్యం చేసుకోబోమని కూడా హైకోర్టు డివిజన్ బెంచ్ ఉత్తర్వులు కూడా దానిపైన వైసీపీ సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం మనకు తెలిసిందే. అయితే విచారణ చేపట్టిన అత్యున్నత న్యాయస్థానం ఆ పార్టీ పిటిషన్ కూడా తోసిపుచ్చింది. అంటే పోస్టల్ బ్యాలెట్ల ఓటర్లు అంటే ఓట్లు ఏవైతే ఉన్నాయో డిక్లరేషన్కు సంబంధించి ఫామ్ 13A పైన కూడా అక్కడ అటెస్టింగ్ అధికారిగా ఉన్నటువంటి అతని సంతకం ఉంటే చాలు, ఆయన పేరు, హోదా, అధికారిక ముద్ర అంటే సీలు లేకపోయినా ఆ ఓట్లు చెల్లుబాటు అవుతాయంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం మే 30న జారీ చేసిన ఉత్తర్వులపైన కూడా వైసీపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించింది. ఆ కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ ఆ పార్టీ ఆదివారం సుప్రీంకోర్టులో ఇక్కడ ఎన్ఎల్పి దాఖలు చేసింది. అంటే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఉత్తర్వులను కొట్టివేయాలని కోరుతూ ఆ పార్టీ దాఖలు చేసినటువంటి రిట్ పిటిషన్ పైన కూడా విచారించింది. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అధికార పార్టీ వాదనను తిరస్కరిస్తూ జూన్ 1న తీర్పు చేసింది. అయితే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత అందులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదని, పిటిషనర్లకు ఏదైనా అభ్యంతరం ఉంటే ఎన్నికల పిటిషన్ దాఖలు చేసుకోవచ్చని కూడా అక్కడ స్వేచ్ఛనిచ్చే జస్టిస్ మండవ కిరణ్మయి, జస్టిస్ న్యాపతి విజయలతో కూడినటువంటి హైకోర్టు ధర్మాసనం తీర్పును ఇచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ వైసీపీ సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించింది. విచారణ చేపట్టినటువంటి సుప్రీంకోర్టు ఆ తర్వాత పోస్టల్ బ్యాలెట్ల వ్యవహారంలో జోక్యం చేసుకోలేమనేది కూడా స్పష్టం చేసింది. ఇదే అంశంపైన విశాఖ తూర్పు అలాగే తెలుగుదేశం ఎమ్మెల్యే అయినటువంటి వెలగపూడి రామకృష్ణ బాబు సుప్రీంకోర్టులో కేవియట్ దాఖలు కూడా చేశారు. ఈ కేసులో ఏదైనా ఉత్తర్వులు జారీ చేసే ముందు కోర్టు తన వాదనలను కూడా వినాలని కోరుతూ ఆయన పిటిషన్ ఫైల్ చేశారు. ఏది ఏమైనా కానీ దీన్ని ఏకంగా వైసీపీ ప్రభుత్వం వేసినటువంటి ఏదైతే పిటిషన్ ఉందో దాన్ని తిరస్కరించింది సుప్రీంకోర్టు. దీంతో వైసీపీ ప్రభుత్వానికి గట్టి ఎదురు దెబ్బ తగిలిందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా తప్పనిసరిగా ఇక్కడ మనం చూసినట్లయితే వైసీపీ ప్రభుత్వం పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల పైన ఈ విధంగా వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఉద్యోగులందరూ కూడా అంటే ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సిపిఎస్ రద్దు విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో హామీ ఇచ్చి ఆ తర్వాత ఆ హామీ నెరవేర్చుకోకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అంటే వ్యతిరేకంగా ఓట్లు వేశారనే ఒక దీంతోనే ఆ ఓట్లన్నీ కూడా చెల్లకుండా చేయాలనే ఒక ఉద్దేశంతోనే వైసీపీ ఇక్కడ ప్రయత్నాలు చేసింది. ఏది ఏమైనా అటు హైకోర్టు కావచ్చు, ఇటు సుప్రీంకోర్టు కావచ్చు, దాన్ని అయితే తోసిపుచ్చింది. ఇది ఈ విధంగా వైసీపీకి మంచి భారీ ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మనం Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.